బతుకుతున్నారు, ఇంకా అధికారమా? ఏయ్, ఏసయ్యంట్రా?
ఏయ్, ఆపండ్రా! నేనే చంపాను. నీ కొడుకుని చంపింది నేనేరా. దమ్ముంటే ఇదిగో నన్ను పట్టుకెళ్ళండి, తీసుకెళ్ళండి. నీ అమ్మ నేనే చంపాను. సత్రంగా కోసం ఎవడెవడో ప్రాణాలు ఇవ్వడం కాదురా, నీ అమ్మని అంతకన్నా ఎక్కువ చేస్తా ఆ మాటకొస్తే. రా తీసుకెళ్ళు, తీసుకెళ్ళండి రా, నేనే చంపాను.
ఆడు మన కోసం మన ఊరోళ్ళ కోసం ఇదంతా చేశాడు రా. అలాంటి వాడిని వాళ్ళు తీసుకెళ్ళమంటరా, మనమే ఊరేగించకుండా తీసుకెళ్ళాలి. చెప్పండి రా, చెప్పండి.